ధన్యవాదాలు శివప్రసాద్ గారు. ఇప్పుడు మనందరం ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామా? ఏ సరిగ్గా సౌండ్ రావట్లా. ఇప్పుడు మనం రోజు ఏం చేస్తున్నట్టు కనపడుతుందంటే, నాయకుల దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగి వాట్సాప్లో పెడితే పనిచేసినట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. మీరు దయచేసి మీరు నన్ను మోసం చేసినట్టు వాళ్ళందరినీ మోసం చేయబాకండి దయచేసి. అర్థమైనా? నేను దయచేసి మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎంపీ గారి దగ్గర కానీ ఎమ్మెల్యే గారి దగ్గర కలవాల్సిన రాత్రిపూట తొమ్మిది గంటల తర్వాత కలవండి. పగలంతా కష్టపడి వార్డులో పనిచేయండి. మీరు పొద్దు నుంచి ఏ వార్డులో ఏ బూత్లో ఏం పని చేసామో తెలియజేయండి. అంతేగాని వెళ్ళాము, కలిసాము, ఫోటో దిగాము, ఈ ఫోటో అటెండెన్స్ అయిపోయిన భావన మనకొద్దు. మనం ఒక దుర్మార్గుడితో యుద్ధం చేస్తున్నాం. మనం అందరం ఒక సిపాయిలం. మన రాజును మనం బతికించుకోవాలి. మన రాజు చంద్రబాబు నాయుడు, ఆయన బతకాలంటే మనం చచ్చిపోవడం కానీ సిద్ధంగా ఉండాలి. మనం కూడా సిద్ధం. మీరు ఏ విధంగా పనిచేయాలంటే ఈ రెండు వందల ఎనభై రెండు బూతుల్లో మానుకొండ శివప్రసాద్ చెప్పినట్టు క్షేత్రస్థాయిలో మీరు కనుక పనిచేస్తేనే రేపు మెజార్టీ వచ్చేది. ఇది ఎప్పుడు గెలుస్తున్నాం కదా, ఇది రొటీన్ కదా, ఇది మన అడ్డా కదా అనుకుంటే మనం సతికిల పడతాం. దయచేసి ఓవర్ కాన్ఫిడెన్స్ పోబాకండి. ప్రతి జన సైనికుణ్ణి, వీర మహిళల్ని, బీజేపీ వాళ్ళని మీరు ఎగోలకు పోకుండా ఒక మెట్టు దిగి కలుపుకొని ఈ యొక్క యుద్ధంలో పాలు పంచుకోండి. వాళ్ళందరం కూడా తీసుకురండి. చాలామంది వైసీపీ డివిజన్ ప్రెసిడెంట్లు మన పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. పదో తారీఖు నుంచి ఆ వేవ్ అట్లా క్రియేట్ చేద్దామని చెప్పి ఆపించాం. తప్పకుండా వాళ్ళందరూ జాయిన్ అవుతారు. వాళ్ళందరూ విసిగిపోయారు వైసీపీ ప్రభుత్వం మీద. వాళ్ళందరూ కూడా మీరు కలుపుకొని మీ యొక్క స్థానం మీకే పదిలం, కానీ వాళ్ళందరూ వచ్చితే మీ స్థానం తగ్గుద్దని మాత్రం మీరు అనుకోబాకండి. దయచేసి ఎవరైనా పార్టీని బలోపేతం చేయడానికి సిద్ధంగా ఉండండి. అదొకటే నేను కోరుకునేది మిమ్మల్ని. ఇక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, గల్లా మాధవి గారిని ఈ యొక్క ఏడు కాన్స్టిట్యున్సీలో, ఈ యొక్క పార్లమెంట్ పరిధిలో ఎక్కడా లేని విధంగా గుంటూరు వెస్ట్లో మెజార్టీ మీరందరూ కార్యకర్తలు తీసుకొస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మనం ఆ విధంగా ఈ యొక్క ఐదేళ్లు ప్రతి ఒక్క ప్రోగ్రాం చేసి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా పారద్రోలడానికి సిద్ధపడ్డారో మనందరికీ తెలుసు. తప్పకుండా అట్లాగే ఈ సూపర్ సిక్స్ ప్రోగ్రాం ఇంతవరకు సరిగ్గా వెళ్ళట్లేదు. దయచేసి ప్రతి డివిజన్ అధ్యక్షుడు మీరు క్రియాశీలకంగా ప్రతి ఇంటికి వెళ్ళేటట్టు చూడండి. అట్లాగే శంఖారావం ప్రోగ్రాం ఎన్నికల ఏ విధంగా క్యాంపెయిన్ చేయాలి, మనం నాతో పాటు ఒక మూడు ఎలక్షన్ల నుంచి సుమారు ఒక పదిహేను ఏళ్ళు ఆల్రెడీ ఇది నాలుగు ఎలక్షన్ మనందరం కలిసి పనిచేస్తున్నాం. తప్పకుండా ఏ డివిజన్ స్థాయిలో ఆ డివిజన్ మీరు మన పర్సనల్ ఈగోలు వాడు మనకు పడదు వీడికి మనకు పడదు అని కాకుండా, ఈ కంప్లైంట్ నేచర్ కాకుండా కొద్దిగా బ్రాడ్ మైండ్గా ఉండి తప్పనిసరిగా అందరినీ కలుపుకొని మనం జరిగిపోయింది ఏదో జరిగిపోయిందా కలిసి పనిచేద్దాం, పెమ్మసాని చంద్రశేఖర్ గారిని మాధవి గారిని గెలిపిద్దాం అనే భావంతో ఉండండి. అట్లాగే రేపు ఐదో తారీఖున గుంటూరులో మన జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారి ప్రోగ్రాం ఉంది, శంఖారావం. ఈ శంఖారావం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గుంటూరులో అదిరిపోయేటట్టుగా మీరందరూ కూడా డివిజన్ స్థాయిలో పనిచేసి అది ఒక శంఖారావాన్ని యొక్క విజయవంతం చేయాలని చెప్పి కూడా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తని కోరుకుంటున్నాను. ఈ విధంగా చాలామంది నాయకులు చెప్పారు ఏ విధంగా జరగాలి, ఎలక్షన్ క్యాంపెయిన్ ఏ విధంగా ఉండాలి, ఎట్లా చేయాలి, ఎట్లా చేయబోతున్నాం కూడా ప్రతిరోజు ప్రతి డివిజన్తో కూడా మాధవి గారితో కలిసి, అట్లాగే అబ్జర్వర్ కనకాచార్య గారు ఉన్నాడు, వీళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకొని నేను కూడా ఎప్పుడూ అనంతపూర్ మూడు నాలుగు రోజులు పోయినా ఎక్కువ అందుబాటులోనే ఉంటాను. తప్పకుండా కలిసికట్టుగా ప్రయాణం చేద్దాం, గెలిపిద్దాం తెలుగుదేశం పార్టీని. మరలా నారా చంద్రబాబు నాయుడు గారు నేను అనే ప్రమాణ స్వీకారం చేసే వరకు కూడా ప్రతి కార్యకర్త అహర్నిశలు మీరు కష్టపడి శ్రమిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ధన్యవాదాలు, thank you all. అట్లాగే ఇప్పుడు నిరంజన్ గారు అమెరికా నుంచి వచ్చారు, ఆయన తానా ప్రెసిడెంట్ గారు, ఆయన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.